Welcome to Mahesh sir classes. So మనం ఇటీవలే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి టోటల్గా రాష్ట్ర ప్రభుత్వం అన్ని అంశాలని కంప్లీట్ చేసింది. అటు group one, group two, group త్రీతో ఉండేటువంటి ఆ, కులాలకు సంబంధించి ప్రిఫరెన్షియల్ విధానాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పింది. సో కాబట్టి రానున్న రోజుల్లో మోస్ట్లీ ఈ నెల లాస్ట్ నుంచి దాదాపు ఒక యాభై ఎనిమిది వేల నోటిఫికేషన్లు విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. సో దాని ప్రకారము అందరూ కూడా సంసిద్ధమవుతున్నారు. ఈ తరుణంలో TGPSC ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటంటే TGPSC మళ్ళా సిలబస్ను మారుస్తుంది. చాలా చాలా గమనించాల్సిన విషయం. ఇప్పటివరకు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ప్రొఫెసర్ హరగోపాల్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారము ఇప్పటివరకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జరిగితే, ఆ ప్రొఫెసర్ హరగోపాల్ కమిటీలో ఆనాడు కోదండరామరెడ్డి, చుక్కా రామయ్య వాళ్ళ ముగ్గురు కలిసి సిలబస్ కమిటీని రూపొందించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల ఇవాళ వచ్చినటువంటి కొత్త స్టేట్మెంట్ ఏంటంటే, TGPSC సిలబస్ కమిటీ చైర్మన్గా, హయ్యర్ ఎడ్యుకేషనల్ కౌన్సిల్ కమిటీ చైర్మన్గా మనకి బాలకృష్ణారెడ్డిని ఎంపిక చేసినట్టుగా మనకి ఈరోజు పేపర్ స్టేట్మెంట్లో తెలిసింది. ఈ బాలకృష్ణారెడ్డితో పాటు ఆరుగురు సభ్యులతో కూడినటువంటి కొత్త సిలబస్ను రూపొందించాలని చెప్పడం జరుగుతుంది. అంటే దీని ప్రకారము రానున్న రోజుల్లో గ్రూప్ వన్ కానీ, టూ కానీ, త్రీ కానీ, ఫోర్ కానీ తెలంగాణలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో సిలబస్లో కొత్త మార్పులు వస్తున్నాయి. అంటే దాదాపు seventy five percent old syllabus ఉంటుంది. మారిస్తే twenty five to thirty percent ఒక సిలబస్ మారే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఆ, ఎవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో మీరంతా కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే సిలబస్ ఏమై ఉంటుందో, ఎందుకంటే పాత సిలబస్ ప్రకారం అలా చదవకూడదు మనం. ఎందుకంటే TGPSC ఆల్రెడీ చైర్మన్ బాలకృష్ణారెడ్డిని నియమించినట్లుగా ఈరోజు పేపర్లో మనకు న్యూస్ వచ్చింది. కాబట్టి దానికి అనుగుణంగా రానున్న రోజుల్లో సిలబస్ వస్తుంది. సిలబస్ తర్వాత నోటిఫికేషన్స్ వస్తాయి. సిలబస్ను బట్టి మనం చదువుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు ప్రతి ఒక్క విద్యార్థి కూడా సిలబస్ మీద ఫోకస్ చేయండి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఏర్పడిన సిలబస్ తర్వాత మళ్ళా రెండు వేల ఇరవై ఐదులో సిలబస్ని మారడం జరుగుతుంది. అంటే ఏంటి, రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు దాదాపు ఈ పది పదకొండు సంవత్సరాల్లో మళ్ళా మార్పులు జరిగాయి. కాబట్టి దానికి అనుగుణంగా సిలబస్లో మార్చే అవకాశం ఉంది. మెయిన్గా group one, group two, group three, group ఫోర్లో సిలబస్ ఏముంటుందో మీరు గమనించాల్సి ఉంటుంది. సో మనకి ఎప్పుడైతే ఈ బాలకృష్ణారెడ్డి ఆ యొక్క నివేదికను ఇస్తాడో దాని ప్రకారం సిలబస్ ఏముందనేది కొత్త సిలబస్ని మన యూట్యూబ్ ఛానల్లో పెడతాం. మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే ప్రస్తుతానికి టీజీపీఎస్సీ సిలబస్ మళ్ళా మారుతుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో రానున్నటువంటి నోటిఫికేషన్లో సిలబస్ ఏముందో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.